మొట్టమొదటిగా వచ్చిన వారు ప్రభుత్వం చే- ఇది ప్రమాణ స్వీకారం చేసిన వారానికి గౌరవ గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మనకు మాకు మొట్టమొదటి శాంక్షన్ చేసినారు. మీరు ఇప్పుడు స్కూల్లో ఎట్లా ఇస్తున్నారు అదే మరి శాంక్షన్ చేస్తా ఉన్నారు. వారికి మా- మన కళాశాల విద్యార్థుల తరఫున ధన్యవాదాలు. అందువల్ల నేను ఈ ఈ నెల నాది వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. నేను చిన్న- నా నా యొక్క మా కుటుంబ సభ్యులు లేకపోతే నేను ఆత్మహత్య చేసుకునేవాడిని. చాలా ఇబ్బంది పెట్టినారు నన్ను. నిజంగా నా అసలు ఈ ఉద్యోగం బుద్ధి విరక్తి వెళ్ళిపోవాలనుకున్నాను. ఒక పది నెలలుగా వా- విద్య రాజీనామా చేస్తామని చెప్పి ప్రభుత్వానికి మొరపెట్టుకుంటే లాస్ట్ మంత్ వచ్చింది. ఈ ఇంకా ఇరవై ఏడు రోజులు నేను ఉండేది. ఎందుకంటే గత ప్రభుత్వంలో నన్ను చాలా ఇబ్బంది పెడితే ఎవరు కూడా నా యొక్క రెస్క్యూకి రాలేదు. నా నాకు సపోర్ట్ ఒక్కరు కూడా రాలేదు. చాలా ఇబ్బంది పడినాను మానసిక వేదనతో. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి ఇంకా ఈ ఉద్యోగం చాలు, ఇంక ఈ ఊరు నాకు చాలు అనుకున్నాను. నేను పొరపాటు పనిచేసి నగిరికి పోవాల్సింది ఇక్కడికి వచ్చినాను. మాది పక్కన కృష్ణాపురం విలేజ్, నాలాపురం మండలం కృష్ణాపురం ఊరు మాది. ఏదో పక్కన మండలం ఇక్కడ వస్తే గతంలో నన్ను ఎంత ఇబ్బంది పెట్టినారంటే కొట్టేదానికి వచ్చారు ఒక యాభై మంది. ఇవంతా మనుషులు పెట్టుకొని నీకెందుకు ఇంకా ఉద్యోగం అనుకొని నేను పొరపాటు నగిరికి పోయి గెలుసు రెండు ఖాళీలు ఉన్నాయి నాకు, పక్కన మన ఊరని చెప్పి వచ్చినాను. మానసిక వేదంతో ఈరోజు మీకు ఎందుకు తెలియజేస్తాను, మీకు ఎందుకు నా బాధ తెలియజేయాలని చెప్పి చెప్తున్నాను. ఈ ముప్పై ఒకటి కాబట్టి కుటుంబ సభ్యులు అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు చెప్పేసినారు, ఇంక ఈ ఉద్యోగం వద్దు, ఇక్కడ పనిచేసే బదులు ఎక్కడ అడగతనొచ్చని మా మనసులో వచ్చేసింది నాకు. గుడి ముందు తట్ట పెట్టుకోవచ్చు ఇక్కడ పనిచేసే బదులు. అంత గత ప్రభుత్వం నన్ను అంత ఇబ్బంది పెట్టినారు కాబట్టి తీవ్ర ఆవేదనతో నేను చాలా నా యొక్క మానసిక సంఘర్షణ గురించి కుటుంబ సభ్యులతో చర్చించి డ్రాస్టిక్ డెసిషన్ తీసుకున్నాను. కాబట్టి ఇంకా రాబోయే తరంలో మేడం గారు సీనియర్ ఉంటారు, ఆమె ఆమెను కూడా ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ ఉండే వాళ్ళు బాగా చూసుకుంటారని కోరుతున్నాను.